అందరికీ నమస్కారం. ఈరోజు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి రంగన్న, బాకరాపురం, పులివెందులకు సంబంధించినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం 6:43 గంటలకి పులివెందులలో అనారోగ్యానికి గురి కావడం జరిగింది. అక్కడి గవర్నమెంట్ హాస్పిటల్ పులివెందుల్లో ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. అక్కడ సరైనటువంటి ట్రీట్మెంట్ సరిపోకపోవడం వల్ల రిమ్స్ కడపకి తరలించడం జరిగింది. కడపలో ట్రీట్మెంట్ పొందుతూ 6:43 నిమిషాలకి మరణించడం జరిగింది. ఈ యొక్క మరణానికి సంబంధించి రంగన్న భార్య ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఒక అనుమానాస్పద మృతి కింద కేసుని నమోదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయడం జరిగింది. మనము ఈ సీక్వెన్స్ ప్యాటర్న్ని ఆఫ్ డెత్స్ని చూసినట్లయితే, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షులు ఇప్పటివరకు నలుగురు చనిపోవడం జరిగింది. రంగన్న నాలుగో వ్యక్తిగా మనకు అర్థమవుతుంది. ఇది హైలీ సస్పీషియస్ డెత్గా మనము దర్యాప్తుని కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఈ కేసులో ప్రధానమైనటువంటి సాక్షులు ముగ్గురు వరకు చనిపోయారు. అదేవిధంగా గతంలో కూడా ఇలాగా సాక్షులు చనిపోయినప్పుడు ఆ బ్లేమ్ని పోలీసుల మీద, సిబిఐ వాళ్ళ మీద వేసి కేసును పక్కదారి పట్టించే ప్రయత్నాలు చేస్తున్నట్లుగా దర్యాప్తును చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మరణాల వెనుక ఒక సీక్వెన్స్ ఉన్నట్లుగా అనుమానిస్తూ ఆ యాంగిల్లో కూడా దర్యాప్తుని చేయడం జరుగుతుంది. పర్టికులర్గా ఈ యొక్క మరణాన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ సైంటిఫిక్ యాంగిల్లో కూడా ఏమైనా ఉన్నాయా అనేసి వెరిఫై చేయడం జరుగుతుంది. సైంటిఫిక్గాను అదేవిధంగా అనేక రకాల కోణాల్లో ఈ కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది. వివేక హత్య కేసులో కీలకమైనటువంటి సాక్షులు ఒక్కొక్కరుగా మరణిస్తున్నారు. దీంట్లో భాగంగా ఈ కేసులో ప్రధానమైనటువంటి సాక్షులు శ్రీనివాసరెడ్డి 2019 తొమ్మిదో నెలలో చనిపోవడం జరిగింది. కల్లూరు అలియాస్ కువైట్ గంగాధర్ రెడ్డి 2022 జూన్లో చనిపోవడం జరిగింది. వైఎస్ అభిషేక్ రెడ్డి సెప్టెంబర్ 2024లో చనిపోవడం జరిగింది. నిన్న రంగన్న వాచ్మెన్ పులివెందుల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ రిమ్స్లో జాయిన్ చేసిన తర్వాత చనిపోవడం జరిగింది.
ఈ వివేక కేసులో ముద్దాయిలుగా ఉన్న వారి యొక్క పాత్ర ఈ యొక్క మరణంలో ఏ విధంగా ఉంది అనేది కూడా దర్యాప్తుని కూలంకషంగా, క్షుణ్ణంగా వెరిఫై చేయడం జరుగుతుంది. ఎందుకు సాక్షులు మరణిస్తున్నారు అనేటటువంటిది తెలియాల్సి ఉంది. ఆ కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతుంది అనేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఎప్పుడైతే ఈ సాక్షులు చనిపోతున్నారో దీని వెనుక పోలీసులు, సిబిఐ ఉన్నారు అనేటటువంటి బ్లేమ్ చేస్తున్నారు. దీంట్లో ఉన్నటువంటి నిజానిజాల్ని ప్రత్యేకమైనటువంటి నిపుణుల ద్వారా, అదేవిధంగా ఒక స్పెషల్ టీమ్ని ఫామ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఒక డిఎస్పిని సూపర్వైజర్ ఆఫీసర్ గాను, ఒక ఎక్స్పర్ట్ అనాలిసిస్ టీమ్ని, అదేవిధంగా విభిన్నమైనటువంటి ఇన్వెస్టిగేషన్లో స్పెషలిస్ట్ ఆఫీసర్స్ని కూడా దీంట్లో తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. Thank you.